హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓన్లీ టూ ఎకర్స్ మాత్రమే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ కొద్దిగా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇరవై ఎనిమిది లక్షలకు మాత్రమే ఈ ప్రాపర్టీ మనకు సేల్కు రావడం జరిగింది. ఈ బీటీ రోడ్ నుంచి ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్ మనకు ల్యాండ్ వరకు వెహికల్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓన్లీ కోహిర్ మండల్లోనే ఈ ప్రాపర్టీ ఇంత చాయిస్లోనే ఈ ప్రాపర్టీ మనకు ఈరోజు సేల్కు రావడం జరిగింది. హిందూస్ ప్రాపర్టీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా ఎస్కార్బిట్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ఫార్మర్కు చాలా అర్జెంట్ అవసరం ఉంది, అందువల్ల ఈ ల్యాండ్ సేల్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహిర్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఫామ్ హౌస్కి అయితే చాలా సూటబుల్ ల్యాండ్ అండి. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ ఎయిటీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీ మనకు ఎప్పుడు దొరకదు ఫ్రెండ్స్. ఇది మనకు చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సాయిల్ చూసుకుంటే మనకు ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఓకే ఫ్రెండ్స్, మనకు విలేజ్ నుంచి చూసుకుంటే ఓన్లీ వన్ కిలోమీటర్స్లోనే మనకు విలేజ్ ఉంటుందండి. మనకు నక్షబట్ట రోడ్కు ఫస్ట్ బిట్ అండి. ఇక్కడ ఫామ్ హౌస్ కూడా ఉంటుంది. ఈ ల్యాండ్కి ఆనుకునే వేరే వాళ్ళది ఒక వన్ ఎకర్స్ వరకు ఫామ్ హౌస్ కూడా ఉంటుందండి. మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి twenty eight lakhs per acre చెప్తున్నారు. సింగిల్ లైట్ నెగిషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. చాలామంది మనకు తక్కువ ప్రైజ్లో ల్యాండ్ ఇప్పిమని అడుగుతూ ఉంటారు. వాళ్ళకు అయితే చాలా సూటబుల్ ల్యాండ్ అండి ఇది. Okay friends, thank you.